ఫ్రెండ్స్, నిఖిల్ గురించి ఒక న్యూస్లో కూడా వైరల్ అయిపోతున్నా, ఏంటి చూసేద్దాం. యాక్చువల్ నిఖిల్ వచ్చేసి ఒక పోస్ట్, బ్యూటిఫుల్ పోస్ట్ పెట్టాడట. ఆ పోస్ట్ని చూస్తే అసలు నిఖిల్ అంటే ఇంత కూల అన్నట్టు అనిపిస్తుందట. ఎందుకంటే కావ్య వచ్చేసి fly first love yourself అని పెట్టింది కదా, దానికి నిజంగానే మనకు మనమే ఫస్ట్, మన తర్వాత మనకి ఎవరు ఎవరైనా కూడా.
కొటేషన్గా పెట్టాడు. ఎట్లా పెట్టాడో
ఎందుకంటే కొంతమందిని మనం నమ్ముతాం, ఎంత దారుణంగా మోసపోతామంటే అసలు చెప్పలేను అని చెప్పి ఇండైరెక్ట్గా మెసేజ్ అయితే పెట్టాడట.
లేదు, బట్ దానికి మాత్రం కాంట్రవర్సీ అవసరం లేదు అన్నట్టు ఇండైరెక్ట్గా పెట్టాడట. ఇప్పుడు యాక్చువల్గా కుకింగ్ విత్ జాతిరత్నాలు అని చెప్పాను కదా, కుకింగ్ అది కుక్ విత్ జాతిరత్నాలు. ఇది వచ్చేసి తమిళ్లో ఒక ప్రోగ్రామ్ ఒకటి చేశారట జా ఇలా కుకింగ్కి వీటికి సంబంధించి. సో దాని నుంచి ఇన్స్పిరేషన్తో తీసుకున్నారట. అంతేకాకుండా ఇప్పుడు వీటిలో పేరు వచ్చేసి పృథ్వీ ప్లస్ విష్ణుప్రియ కన్ఫామ్గా వస్తున్నారు. నిఖిల్, కావ్య కావ్య లాస్ట్ మినిట్లో హ్యాండ్ ఇస్తే మనం చెప్పలేము. నిఖిల్, యష్మి అయితే కంపల్సరీ వస్తున్నారు. ఇక్కడ ప్రేరణ ప్రేరణ హస్బెండ్ అయితే వస్తున్నారు. ఒక సింగర్ని, ఇద్దరు సింగర్స్ని పిలుస్తున్నారు.
సాకేత్ మన ఫేవరెట్ ప్లస్ ఇంకొక సింగర్ రాబోతున్నాడు, ఎవరో కాదు రేవంత్. సో వాళ్ళిద్దరితో ఎంటర్టైన్మెంట్ అయితే మామూలుగా ఉండదు, ఎందుకంటే వాళ్ళు ఆల్రెడీ ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు కాబట్టి.
ఈసారి బిగ్ బాస్ సీజన్ నైన్లో అయితే హోస్ట్గా నాగార్జున సరే రాబోతున్నారు. ఇప్పుడు అఖిల్ మ్యారేజ్ బిజీ ఉన్నారు.
జాతిరత్నాలు వచ్చేసి ఇంకో టూ త్రీ వీక్స్లో స్టార్ట్ అవుతుంది. స్టార్ట్ అయిన తర్వాత అంటే కుక్కు విత్ జాతిరత్నాలు స్టార్ట్ అయిన తర్వాత ఇంకా దీని హైప్ అయితే మామూలుగా ఉండదు. ఎందుకంటే దీనిలో వచ్చే వాళ్ళు ఆల్రెడీ చెప్పాను కదా, అంటే కావ్య నిఖిల్ కంపల్సరీ అని అంటున్నారు. బట్ నిఖిల్ అయితే వస్తాడు, కావ్య అయితే లాస్ట్ మినిట్ వరకు డౌట్, చూడాలి.